క్లస్టర్ పరిధిలోని రైతులందరూ గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకి ఆల్రెడీ నత్రజని చల్లుకున్న వాళ్ళు, వరి పైరు పచ్చగా ఉన్న వాళ్ళు చూసి నత్రజనిని, వర్షపు నీటిలో కూడా కొంత శాతం నత్రజని ఉంటుంది కాబట్టి యూరియా అనే పైపాటుగా వేసేవాళ్ళు కొంచెం చూసి వేసుకోవాలని, నత్రజని అధిక మోతాదులో వాడడం వల్ల పంటకు తెగుళ్ళు ఆశించడం, మీరు ఈ చిరుపొట్ట దశకు వచ్చిన వరి పైర్లు ఏమైనా ముందుగా వేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చిరుపొట్ట దశకు ముందే నత్రజని సంబంధిత ఎరువులు కంప్లీట్ చేసుకోవాలని, పొట్ట దశలో ఏమైనా ఎరువులు వేసినట్టయితే ఈ అగ్గి తెగులు ఎక్కువగా ఆశించి పంట నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కావున రైతులు పంటకు అవసరమైన మేరనే యూరియా వాడాలని సూచిస్తున్నాము. అలాగే మనకు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులను బట్టి మనకు నానో యూరియా కూడా అందుబాటులో ఉన్నది. ఒక హాఫ్ లీటర్ 500 ml ఎకరాకు స్ప్రే చేసుకుంటే మీరు ఒక బస్తా యూరియా ఎలాగైతే పనిచేస్తుందో నానో యూరియా కూడా అలాగే యూజ్ చేసుకోవచ్చని మనకు సూచిస్తున్నారు. అలాగే రైతులు కూడా నానో యూరియాను కూడా యూజ్ చేయాలని, నానో యూరియా వాడడం వల్ల నేల ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. నేరుగా అప్లై చేయడం కంటే, నేలలో అప్లై చేయడం కంటే ఆకుపైన మనం నానో యూరియా వాడటం జరుగుతుంది కాబట్టి నానో యూరియాను ట్రాన్స్పోర్ట్లో సంబంధించి కానీ వివిధ రకాల దానికి కూడా నానో యూరియా వాడడం అనేది చాలా శ్రేయస్కరం. నానో యూరియాను కూడా రైతులు దానికి కొంచెం ఏమన్నా వాడకంలో మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాల్సి వస్తే వ్యవసాయ విస్తరణాధికారిని సంప్రదించగలరు క్లస్టర్ పరిధిలోని రైతులని తెలియజేస్తున్నాము.